తెలిసి తెలియక మనం చేసిన పొరపాట్ల వలన ఏమో తెలియదు, నాకు అసలు నేను అనుకున్న మ్యూజిక్ డైరెక్టర్ అనేది రాకుండా పోయింది.
హ్మ్.
బయట ఏం స్ప్రెడ్ అయిపోయిందంటే ఇతను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు.
అంటే జరిగే సిట్యుయేషన్ వేరిక్కడ. ఎవరికో మాటిచ్చానని ఆ మాటకు కట్టుబడి ఉండడం.
అవును, అంటే వాళ్ళు లాంచ్ చేస్తారు కదా పెద్దగా మనల్ని, చిన్న చితక సినిమాలు చేస్తే ఎట్లా, అంత పెద్ద సినిమాతో లాంచ్ అవుదామని ఒక ఆశ ఉంటుంది కదా మనకి.
అవును. అవును.
సో వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం, సంవత్సరాలు గడుస్తూ ఉండడం, ఇలా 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 అయినప్పుడు ఎక్కడో బాధేసి వాళ్ళు వీళ్ళు ఇవ్వరేమో మనకి, ఇంకా మనమే సొంతంగా నాలాంటి స్ట్రగులర్స్ అందరిని పెట్టుకొని మనం ఒక సినిమా చేసుకుంటే పోతుంది కదా అంటే అది తప్పు, ఆ ఏజ్లో నేను చేయకూడని మిస్టేక్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అలాంటి ఫ్రస్ట్రేషన్ నన్ను అటువైపు దారితీసింది ఆ రోజు. సో దాంతో నేను సొంతంగా ఎవరెవరో మేము ఇంత పెడతాం మేము ఇంత పెడతాం అంటే వాళ్ళు 10 years back తెలంగాణ ఉద్యమాలు జరుగుతున్న కాలం అది రావడంతో నేను దిగిపోయాను.
జనరల్‌గా అదే. జరుగుతది. హ్మ్.
ఆ తర్వాత నా వ్యవస్థ అన్న వాళ్ళందరూ వెనక్కిపోయారు, సినిమా అంతా నా మీద పడింది.
హ్మ్.
నేను సినిమా కంప్లీట్ చేశాను, సో మొత్తం చేశాను, తమ్ముడిని హీరోగా పెట్టాను. మా తమ్ముడికి యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉండే, అందులో కూడా మళ్ళీ మానవత్వం కోణం నాకు.
ఆ!
మళ్ళీ ఎవరో వచ్చి డబ్బులు పెడతాను మా అబ్బాయిని హీరోగా పెట్టంటే కూడా నేను ఇలాంటి తప్పు నేనే నన్ను ఎవరు గుర్తించట్లేరు అనుకున్నాను, నా తమ్ముడిని వాళ్ళలో ఉన్న యాక్టింగ్ నేను తీసుకోవాలి కదా అని చెప్పి వాడిని తీసుకోవడం.
హ్మ్.
అది అనుకోకుండా సినిమా కంప్లీట్ అయితే చేయగలిగాం. కానీ ఆ రోజు అప్పుడే తెలంగాణ రావడం, అప్పుడే రాష్ట్రం అంతా అందరు స్తబ్దుగా ఉండిపోవడం.